Hi friends, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఓకే, ఈరోజు మన వీడియోలో ఏంటంటే మీకోసం చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి శారీస్ అయితే మీకు చూపించబోతున్నాను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నంబర్కు వాట్సప్ చేయండి, మీకు పంపించబడుతుంది. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. ఓకేనా? ఈ శారీ అయితే డోలా సిల్క్ పైన కలంకారీ డిజైను. ఇది పళ్ళు అయితే ఇలా ఉంటుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, గ్రే కలరు. వీడియోలో మీకు ఏ కలర్ అయితే చూపిస్తున్నానో సేమ్ అవే కలర్స్ అండి శారీస్ అన్నీ కూడా. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, బార్డరు ఏ కలర్ అయితే బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంది, చాలా స్మూత్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే ఈ కలర్స్ మీకు చూపించబడుతుంది. దీని ప్రైస్ వచ్చేసి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్ అయితే మీకు వీడియోలో కనిపిస్తుందో యాజ్ it is away colours అండి ఇవి, ఏ మాత్రం మార్పు కూడా లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే వాట్సప్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇది ఇంకొక కలరు. చాలా అయితే చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకున్నా కూడా చాలా లుక్ వస్తుంది శారీ కట్టుకుంటేను. ప్లస్ ఇంకా జర్నీలో కూడా కట్టుకోవచ్చు, చాలా లైట్ వెయిట్. నెక్స్ట్ ఇది ఖాదీ సిల్క్, చాలా స్మూత్ ఉంది క్లాత్ అయితే, అసలు ఎంత స్మూత్ ఉందంటే అంత బాగుంది. పళ్ళు చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. వీటిలో ఏంటంటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, బ్లౌజ్ అయితే సపరేట్గా లేదు, రన్నింగ్ బ్లౌజ్ అంతా కూడా సిక్స్ థర్టీ కటింగు శారీస్ మొత్తం కూడాను. ఏమాత్రం చీరలు అయితే చిన్నవిగా లేవు, పెద్ద చీరలేను. దీని ప్రైస్ వచ్చేసి మూడు తొంభై తొమ్మిది, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. దీనిలో ఉన్న కలర్స్ అయితే ఇవి చూడండి, యాజ్ it is ఇవే కలర్స్, ఏమాత్రం మార్పు ఉండదు. వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో అవే కలర్స్ అండి. మీకు నచ్చిన కలర్ ఏదైతే ఉందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి వాట్సప్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇది కూడా డోలాలో వేరే ఇంకొక డిజైను. ఇది కూడా చూడండి, పళ్ళు చూసారు కదా, ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. బోర్డర్ వస్తుంది. బోర్డరు ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేస్తుంది. అసలు శారీ అయితే బాగా చక్కగా చాలా స్మూత్గా ఉంది, ప్లస్ షైనింగ్ ఉంది, క్లాత్ చాలా షైనింగ్ ఉంది. ఈ బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఈ దీనిలో కలర్స్ అయితే ఇవి. ఇది కూడా ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ అండి, three double nine free shipping. ఇప్పుడు త్రీ డబల్ నైన్లో అంటే ఏమొస్తుంది, కనీసం కట్ శారీస్, మిస్ప్రింట్ అవి కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయి. కానీ ఇది ఫ్రెష్ అండి, ఫ్రెష్ శారీస్ మనకి చాలా బాగుంటుంది. మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అడ్రస్ అది పెడితే మీకు షిప్పింగ్ ఫ్రీగా చేసి చేయడం అనేది జరుగుతుంది. దీనిలో కలర్ చాలా బాగున్నాయి శారీస్ అయితేను, మీరు ఒకసారి చూసుకోండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్. ఇది కూడా లైట్ వెయిట్ ప్లస్ షైనింగ్ ఉంది బాగా. ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. ఇది వేరే ఇంకోటి, ఇది పళ్ళు ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అలాగే దీనిలో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి సాటిన్ క్రేప్, ఇవి సాటిన్ క్రేప్ శారీస్. ఇవి మూడు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సాటిన్ క్రేప్ అండి, డిజి డిజిటల్ ప్రింట్ కలంకారీ డిజైను. మీకు నచ్చితే వీటిలో ఏ కలర్ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.